నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈ వీడియోలో మనం సుగంధం అరటి సాగు చేస్తున్న రైతు అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సుగంధంనే కర్పూరం అని కూడా పిలుస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో, ఇంకా అనేక ప్రాంతాల్లో అనేక పేర్లతో కూడా పిలుస్తుండవచ్చు. సుగంధం లేదా కర్పూరం ఆ వెరైటీ అరటిని ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పేర్లతో పిలుస్తున్నారో ఎవరైనా ఆసక్తి ఉంటే కామెంట్ల రూపంలో తెలియజేయవచ్చు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రాంతం మాత్రం గతంలో కర్నూలు జిల్లా, ప్రస్తుతం Nandyala జిల్లాకు సమీపంగా ఉన్నటువంటి Mahanandi ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో చాలామంది రైతులు ఈ సుగంధం వెరైటీ కర్పూరం అరటి సాగు చేస్తూ ఉన్నారు. అందులో ఒకరైనటువంటి రైతు ఎర్రగుంట్ల Hari Babu గారు మనతో పాటు ఉన్నారు. వారి గ్రామం తిమ్మాపురం, Mahanandi మండలం పరిధిలోకి వస్తుంది. వాళ్ళకు అరటి తోటలు సాగు చేస్తున్న అనుభవం ఉంది. మరోవైపు ప్రైవేటు స్కూల్ కూడా వారు నడుపుతున్నారు, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు, వ్యవసాయం కూడా చేస్తున్నారు. Hari Babu గారితో మాట్లాడి ఈ అరటి సాగులో వాళ్ళకున్న అనుభవం అడిగి తెలుసుకుందాం. మొత్తం ఒక ఎకరంలో అరటి సాగు చేయడానికి ఎంత ఖర్చు పెట్టుకుంటారు, ఎంత దిగుబడి తీస్తుంటారు, ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత ధర వస్తుంది, సుగంధం అరటి సాగులో ధరలు ఎట్లా ఉంటున్నాయి, మొత్తంగా కష్టం అంతా పోను, పెట్టుబడి పోను, లాభం ఎంత మిగిలే అవకాశం ఉంది అనే పూర్తి స్థాయి సమాచారం మనం Hari Babu గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. అరటి సాగు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
గత ఇరవై సంవత్సరాలు చేస్తున్నాం సార్.
ఇరవై సంవత్సరాల నుంచి. ఎంత భూమిలో సాగు చేస్తారు మొత్తము?
పదకొండు ఎకరాలు సార్.
పదకొండు ఎకరాల్లో అరటి సాగు చేస్తారు.
ఓకే సార్.
అంటే అరటి ఒకటైనా వేరే పంటలు కూడా వేస్తారు?
అరటి పసుపు వేస్తాం సార్, వరి కూడా వేస్తుంటాం.
పసుపు కూడా వేస్తారు. ఎక్కువ అయితే అరటి సాగునే.
ఎక్కువ అరటి, మోస్ట్లీ అరటి,
అరటిలో ఇది ఒక వెరైటీనా వేరే ఇంకేమైనా వేస్తారు?
మోస్ట్లీ సుగంధం వేస్తాం సార్. ఈ వెరైటీ సుగంధం వేస్తాం.
సుగంధమే, కర్పూరం అని పిలుస్తున్నారు దాన్నే.
కర్పూరం పిలుస్తారు.
ఇంకేమైనా పేర్లు ఉన్నాయా?
పచ్చరటి ఉంటుంది, కర్పూర అరటి అంటారు.
దీన్నే అంటారా?
దీన్ని కర్పూరము సుగంధం అంటారు, సుగంధం అంటారు.
దీన్ని కర్పూరము సుగంధం అంటారు. వేరే ఎక్కడైనా వేరే పేరుతో పిలిస్తే మనకు తెలియదు.
మా ఏరియా
ఓకే, మీరైతే ఎక్కువగా ఈ సుగంధాలే వేస్తారు.
ఈ సుగంధం వేస్తారు. మా ఏరియా అంతా కూడా సుగంధం ఎక్కువ వేస్తారు మోస్ట్లీగా.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ తోట ఉంది కదండి, ఇది ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నది?
అవును సార్. ఇది లాస్ట్ ఏప్రిల్ వేస్తాం సార్.
లాస్ట్ ఏప్రిల్లో వేస్తారు.
ఏప్రిల్ వేస్తాం.
ఇప్పుడు మనం డిసెంబర్లోకి వచ్చినామంటే దాదాపు ఒక తొమ్మిది నెలలు అట్లా అవుతుంది, ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది.
Eight eight months,
అంటే అరటి వేసుకున్న తర్వాత మొదటి గెల ఎన్నాళ్ళకి కట్ చేస్తారు?
nine months, ten months, అది తొమ్మిది పది నెలలు కట్ చేస్తాం సార్.
నైన్ టు తొమ్మిది నుంచి పది నెలలకు కట్ చేస్తారు. మళ్ళీ కట్ చేసిన తర్వాత మళ్ళీ రెండో గెలకు పిలక ఉంచుకుంటారా పక్కన?
పిలక ఉంచాము సార్, ఆల్రెడీ ఇప్పుడు ఉంచాము.
ఇప్పుడు ఇది ఈ పక్కన ఈ పిలక వస్తుంది కదా,
ఈ పిలక, ఆ పిలక, అవన్నీ కూడా పిలకలు రెండో చెట్టు. ఈ పిలక ఈ పిలక రెండో చెట్టుకు వస్తుంది సార్, రెండో చెట్టుకు వస్తుంది.
ఇప్పుడు ఇట్లా ఉంది, ఈ పిలక రెండో చెట్టుకు వస్తుంది. ఇది గెల కత్తిరించుకున్న తర్వాత ఇది మెల్లగా గ్రోత్ వస్తుంది,
అది గ్రోత్ వస్తుంది. అది అది అట్లే కట్ అయిపోతుంది. దాంట్లో సారం అంతా కూడా ఈ మొక్క పీల్చుకుంటుంది.
దీనికి వచ్చేస్తుంది. ఓకే
అది గ్రోత్, ఇది తగ్గిపోయే కొద్దీ ఈ పిలక గ్రోత్ వస్తుంటుంది.
ఓకే, ఇట్లా రెండో మూడోది కూడా తీస్తారా మళ్ళీ?
మూడు తీస్తారు సార్, బాగా నాలుగు కూడా తీస్తారు, కానీ దిగుబడి బాగుండదు, ఎల్లింగ్ ఉండదు బాగా.
అదేలేండి, ఎక్కువైతే రెండు మూడు.
రెండు రెండు మూడు మోస్ట్లీ వాడతారు సార్.
ఓకే ఓకే. సో ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు పెట్టుకుంటారండి అరటి?
ఎకరానికి వెయ్యి పెట్టుకుంటారు సార్, వెయ్యి పెట్టుకుంటారు.
ఎకరానికి వెయ్యి. ఎంతెంత దూరం తీసుకుంటారు వరుసకు వరుసకు మధ్యన?
సెవెన్ ఫీట్స్ ఉంటుంది సార్, ఏడు అడుగులు ఉంటుంది, ఏడు అడుగులు ఉంటుంది.
మొక్కకు మొక్కకు మధ్యన ఏడు అడుగుల ఇట్లా తీసుకున్నప్పుడు ఎటు తీసుకున్నా ఏడు అడుగుల దూరం.
ఇట్లా ఇట్లా ఎట్లయినా కానీ ఏడు అడుగులు ఉంటుంది.
ఏడు అడుగు బోదెలు పోసుకొని ఎత్తు రైజ్డ్ బెడ్ చేసుకొని వేసుకుంటారా?
లేదు సార్, ముందు పిలక నాటి తర్వాత బోదలేస్తారు ట్రాక్టర్తో కానీ మనుషులతో వీళ్ళు బట్టి వేసుకుంటారు వాళ్ళు.
పిలక నాటిన తర్వాత తర్వాత ట్రాక్టర్ని. ఓకే, ఇప్పుడు అందుకనే కట్టల మాదిరిగా ఉంది కదా ఇటువైపు.
అది
ఆహా, సో ఎవరి వీలుని బట్టి వాళ్ళు
ఫస్ట్ సాలు పట్టుకొని నాటుతారు. తర్వాత వీళ్ళని బట్టి వాళ్ళు మనుషులతో కానీ ట్రాక్టర్ల ద్వారా కానీ గడ్డ తోలుకుంటారు.
ఓకే.
వాటిని గడ్డలు అంటారు.
గడ్డ ఏది అరటి?
అర ఇది అరటి గడ్డలు అంటారు వీటిని.
ఓకే ఓకే, ఈ గడ్డ పెట్టుకుంటారు.
గడ్డ పెట్టుకుంటారు.
ఓకే, ఇట్లా పెట్టుకోవడానికి ముందు మొక్కలు అంటే ఎంత ధర పడుతుంది, ఎక్కడి నుంచి తీసుకుంటారు?
మొక్కలు కొంతమంది టిష్యూ కల్చర్ పడతారు, కొంతమంది తమిళనాడు నుంచి ఆలంగుడి, తూత్తుకుడి ఏరియా నుంచి తెప్పిస్తారు సార్. మా ఏరియాలో మోస్ట్లీ సుగంధం వెరైటీస్ అక్కడ అయితే బాగా వస్తాయని ఒక మంచి నమ్మకం.
ఏది సుగంధం వెరైటీ? నమ్మకం అట్లా ఉంది, ఇంకా అట్లా నుంచి తెప్పించుకునే వాళ్ళు అక్కడ నుంచి తెప్పించుకుంటారు.
స్టార్టింగ్లో మా ఏరియా తీసుకుని నాటేవాళ్ళు, ఇక్కడ ఇవి నాటడం వల్ల దిగుబడి సరిగా రావట్లేదని తమిళనాడు తెప్పించుకొని నాటుతున్నారు సార్.
బాగా రావట్లేదని. ఎట్లా పడుతుంది సార్ ఒక మొక్క ఖరీదు?
ఒక్కో పిలక ఖరీదు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు పడతాయి సార్.
అంటే వే వెయ్యి వేసుకుంటారు కాబట్టి పన్నెండు పదమూడు వేలు మొక్క ఖర్చు అవుతుంది.
వెయ్యి వేసుకుంటారు అవుతుంది.
టిష్యూ కల్చర్ తెచ్చుకుంటే ఎక్కువ అవుతుందా?
టిష్యూ కల్చర్ కూడా అంతే సార్, ట్వెల్వ్ థర్టీన్ రూపీసే. మేము ప్రజెంట్ అయితే ఇది ఈ నెక్స్ట్ ఇయర్కి టిష్యూ కల్చర్ చెప్పాము ఆల్రెడీ, ఒక పదివేలు చెప్పాము.
అంతే, ఏదైనా కొంచెం అటు ఇటు. ఓకే, ఏదైనా అదే రేట్.
అవి కూడా ఆ రేటే. టిష్యూ కల్చరే మేలు సార్. ఇవి పిలక నాటడం వల్ల కొన్ని చనిపోతాయి పిలకలు, ఎకరాకు వంద రెండు వందలు చనిపోతాయి.
కొన్ని చనిపోతాయి. మళ్ళీ పెట్టుకోవాలి కాబట్టి మళ్ళీ ఖర్చు ఎక్కువ అవుతుంది.
మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలి, ఖర్చు ఎక్కువ అవుతుంటారు,
పిల్ల తేడా
అదేనండి, మళ్ళీ పదిహేను వందలు పదహారు వందలు రెండు
ఖర్చు అవుతుంటుంది.
చెప్తాను చూడు.
వేలు ఖర్చు ఎక్కువ వస్తుంది.
మళ్ళీ లేబర్ అవన్నీ వేస్ట్ అవుతుంటాయి కాబట్టి
సుగాలమిట్టలు చెప్పినా చెప్పినా
అంతకుముందు దున్నకాల ఖర్చు ఎంత అవుతుంది ఒక సుమారు ఎకరానికి?
దున్నకానికంటే దాన్ని టిల్లర్ కొట్టాలి, నాగలి కొట్టాలి, ఒక పదివేలు పది పదివేల
ఆడ అలెక్స్ చూడు, సుగాలమిట్టల కాడ
పదివేలు నుంచి పదిహేను వేలు.
నుంచి కావచ్చు.
నర్సరీ
అంటే ఓసారి ఎక్కువ దున్నే వాళ్ళు ఉంటారు, ఒక తక్కువ దున్నే వాళ్ళు ఉంటారు.
కావచ్చు.
పదిహేను వేలు మొక్కలకు అవుతాయి, పదిహేను వేలు దున్నకాలకు అవుతాయి, ముప్పై వేలు అయినాయి మొదటి.
స్టార్టింగ్ అయితే సార్
చిన్న ముక్క
మళ్ళీ డ్రిప్ ఒక్కో లైన్కి ఒక వరుస వేసుకుంటారా?
డ్రిప్ వేసుకుంటాం సార్.
ఎంత వాటర్ అవసరం పడుతుంది అరటి సాగులో?
డ్రిప్ ఒక బోర్ ఉంటే త్రీ ఫోర్ ఎకర్స్ వాడుకోవచ్చు సార్.
ఆహా, ఒక బోరు అంటే రెండు ఇంచులు పోసే బోరు ఉంటే
రెండున్నర ఇంచు ఉంటాయి మోస్ట్లీ మా ఏరియాలో. వాటర్ ఎక్కువ ఉంటాయి బాగా, Mahanandi ఏరియా కాబట్టి బాగుంటాయి కాబట్టి మూడు ఎకరాలు పెట్టుకోవచ్చు బాగా.
వాటర్ బాగా ఉన్నాయి. ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మామూలుగా?
డైలీ రన్ అవుతుంటుంది సార్, అవసరాన్ని బట్టి వాడుతుంటారు అంతే, వాడుతుంటారు.
అవసరాన్ని బట్టి వాడుతుంటారు. మంచిగా వాటర్ అయితే అవసరం, సఫిషియెంట్గా అవసరం.
వాటర్ అయితే బాగా అవసరం సార్, అరటికి వాటర్ బాగా ఎక్కువ అవసరము.
అవు. ఇట్లా వేసినప్పుడు ఏ సీజన్లో ఎక్కువగా ఫస్ట్ అరటి నాటేటప్పుడు ఏ సీజన్లో ఎక్కువ వేసుకుంటారు?
ఇంతకుముందు ప్రాచీన కాలంలో అయితే థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అయితే దసరా అప్పుడు వేసుకునేవాళ్ళు సార్, అక్టోబర్లో వేసుకునేవాళ్ళు ఆ సీజన్ మామూలుగా దసరా అప్పుడు వేసుకునేవాళ్ళు.
దసరాలో. ఏది వర్షాలు పూర్తయిపోయాక
కానీ ఇప్పుడు ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా అంత మార్చి టు మేల మధ్య వేస్తున్నారు.
ఎండాకాలం వేసుకుంటున్నారు.
ఎండాకాలం వేస్తుంటే బాగా గ్రోత్ కూడా బాగుంది, నష్టం కావడం లేదు రైతు.
పన్నెండు
ఓకే ఓకే, అందుకని ఎండాకాలంలోనే వేసుకోండి,
దసరా అప్పుడు వేస్తే గిన ఒక పై ఒక పంట వస్తే రెండో పంట కల్లా గాలితే ఎంత పడిపోతుంది,
చెట్టుకి అని
మళ్ళీ పిలక పనికి రాదు.
రైతు నష్ట నష్టపోతారు. కాబట్టి ఇప్పుడు పసుపు వేగులు అంటారు మా ఏరియాలో. పసుపు పంట వేసిన తర్వాత మార్చి ఏప్రిల్ వేస్తారు.
పసుపు అయిపోగానే ఇదే
పంట దిగుబడి కూడా ఏం నష్టం కాదు, రెండు చెట్లు బాగా పండిపోతాయి.
ఏది రెండో.
రెండో మొక్క కూడా గాలికి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా పండిపోతుంది.
ఓకే ఓకే, అందుకని ఎండాకాలంలో వేసుకోండి
అట్లా సార్ మోస్ట్లీగా ప్రిఫర్ చేస్తున్నారు ఈ పసుపు. మా ఏరియా మా ఏరియాలో ఏమంటారంటే పసుపు ఎగిలి అంటారు.
పసుపు వేగిలి,
అంటే పసుపు పండిన తర్వాత వేసే ఎగిలి పసుపు ఎగిలి అంటారు.
ఏంటి ఏడ అట్లా వేసుకుంటున్నారు.
పసుపు వేగిలి అంటారు. ఓకే, అట్లా వేసుకుంటున్నారు. ముప్పై వేలు రూపాయలు అయినాయి మొక్కలకి, దున్నకాలకి.
ఎర్ర మస్కనా
దున్నకానికి
నాటు నాటు నాటు
తర్వాత ఇంకా ఎరువు ఎంత అవసరం పడుతుంది? ఎరువు ఏం వేస్తారు?
గడ్డలు చేయడానికే ఒక రెండు వేలు అవుతుంది సార్.
ఏం కాదులే,
గడ్డ
గడ్డలు ఇవి చేసుకునే రెండు వేలు
అవసరం లే నాటు. వారం పడే
ఏది
అవుతాయి
దెబ్బ
నాటుకోవడానికి.
నాటుకోవడానికి.
మళ్ళీ
అవు, ఎకరానికి రెండు వేలు
కాలినప్పుడు చుట్టూ ఒక ఇరవై డెబ్బై
రెండు మూడు మూడు వేలు అవుతాయి, రెండు మూడు వేలు
నాటుతారు, రెండు మూడు వేలు అవుతుంది.
నాటు.
అవుతాయి.
మళ్ళీ బోదెలు పట్టుకోవడానికి ఆహా, గడ్డలు వేసుకున్నాక బోదెలు
అదే అదే బో ఇదే మళ్ళీ
నేను చూపించానులే.
చేసుకోవాలి.
గడ్డలు అంటారు, గడ్డలు అంటారు మా ఏరియాలో.
ఓకే, గడ్డలు అంటారు అది. దీనికి రెండు వేలు అవుతుంది.
రెండు మూడు వేలు అవుతాయి.
అవు,
ఇంకా డ్రిప్ కంటే ఆల్రెడీ ఒక ఒకసారి చేసుకుంటే
కనీసం ఎన్ని బోర్లు ఉన్నాయి దానికి?
ఒకసారి తెచ్చుకుంటే కొన్ని నాలుగైదు సంవత్సరాలు వస్తుంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ వస్తాయి, సిక్స్ ఇయర్స్ వస్తాయి.
అది కూడా రెండు వేలు ఖర్చు చేసుకోండి,
ఆ వాటర్ వాటర్ మంచిగా ఉంటే పనిచేస్తాయి. వాటర్లో సాల్ట్ వాటర్ ఉంటే జమ అయిపోతుంటాయి.
జామ్ అయిపోతాం. ఓకే, అట్లా కాకుండా ఇంక ఎరువు ఏమైనా వేస్తారా దీంట్లో? పశువుల ఎరువు కూడా ఎకరానికి
ఎరువు వేస్తాం సార్. గడ్డలు గడ్డలు చేసేటప్పుడే ఒక నాలుగు ట్రాక్టర్లు ఇస్తారు.
నాలుగు ట్రాక్టర్లు అంటే సుమారు ఇరవై వేల ఇరవై వేలు ఎకరానికి.
ఇరవై వేలు అవుతాయి సార్, ఇరవై ఇరవై ఐదు వేలు అవుతుంది. మళ్ళీ అది పోయడానికి లేబర్ కష్టం సార్.
రెండో పంట కూడా పనికి వస్తుంది కావచ్చు.
రెండు మూడు పంటలు వేసుకోవచ్చు సార్. అది ఇంకా ఒకసారి వేస్తే ఆ ఉన్నంత వరకు వేసుకోవచ్చు. రెండు చెట్ల మూడు చెట్ల ఉపయోగించుకోవచ్చు.
అదే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు, ఇది ఒక ఎరువు ఇరవై వేలు, యాభై యాభై ఐదు వేలు అయినది ఇప్పటికే.
ఇది అప్పటికే అయింది.
ఇంకేమవుతాయి ఖర్చులు?
మళ్ళీ ఫర్టిలైజర్ లేదు సార్.
ఫర్టిలైజర్ ఇస్తారు, డ్రిప్లో ఇస్తారా మొక్కలకి ఇస్తారా?
ఫర్టిలైజర్స్ డ్రిప్పులు వేస్తారు, రైట్ మొక్కలకి ఇస్తారు.
మొక్కలకి ఇస్తారు. దానికి ఎంత ఖర్చు పెడతారు సుమారుగా?
దానికి ప్రతిసారి ఒక ఎకరాకు ఆరేడు మూటలు ఇస్తారు, ఎనిమిది మూటలు ఇస్తారు.
ఆరు వేలు
ఆ పొలం యొక్క దాన్ని బట్టి ఉంటుంది, సారవంతాన్ని బట్టి ఎక్కువే సార్, పదివేల పైనే.
ఆహా, అదే అదో పదివేలు పైన పెట్టుబడి పెడతారు ఈజీగా. పదివేలు పైన ఇంక పెట్టుకున్న దాన్ని బట్టి వస్తుందని
పట్టలేదు, ఇరవై వేలు కావాలి.
యూరియా, అమోనియా, కాంప్లెక్స్ ఎరువులు వేస్తుంటారు బాగానే.
కాంప్లెక్స్ ఎరువులు కూడా వేస్తారు.
డ్రిప్పులు అయితే ఏదో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అని, సున్నా యాభై ముప్పై నాలుగు అని రకరకాల మందులు వేస్తుంటారు వేస్తుంటారు.
ఎవరికి అనుకూలమైన వాళ్ళు వేసుకుంటుంటారు. తెగుళ్ళు ఏమైనా వస్తాయా మీకు అరటి సాగులో?
వస్తాయి.
తెగులు వస్తాయి సార్ బాగా. తెగుళ్ళు చిన్నప్పటి నుంచి కూడా స్ప్రే చేస్తుంటారు కొన్ని. అది ఆ వాతావరణాన్ని బట్టి. ఇప్పుడు క్లైమేట్ కూల్గా ఉందనుకోండి, ఈ పట్లలో వెళ్ళిపోతాయి పట్టలు బాగా. అన్ని పోయిన వాళ్ళు కట్ చేస్తుంటారు సార్ రైతులు.
అవు అవు
స్టార్టింగ్లో అయితే ఏం పోవు, ఇప్పుడు గెలలు వెళ్ళినాయి కాబట్టి మోస్ట్లీగా ఒక ఒక చెట్టుకు ఆరేడు పట్టలు పోయినాయి.
నాకు పట్టలు అవసరం లేదు.
ఇవన్నీ కూడా ఇట్లా పోతే ఇట్లా కట్ చేస్తుంటాం, పోతుంటుంది.
అవును, ఇది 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 ఇంత ఇప్పుడు ఇది పోయినట్టు అదే కట్ చేసుకుంటారు.
అది కట్ చేస్తాం.
మామూలుగా తీస్తారు అది చేతితో,
రాదు సార్,
కొడేలి
కట్ కత్తి ఉండాలి, కొడవలతో కట్ చేస్తారు.
ఖచ్చితంగా కొడవలు ఉంటుంది, కొడవలతో కట్ చేస్తుంటారు.
ఓకే, ఇవన్నీ తీసుకొని ఇట్లా వేసుకుంటారు. ఇది అంతా ఇప్పుడు ఈ లైన్లో వేసుకున్నారు కదా.
అట్లా వేస్తాం సార్, అట్లా వేస్తాము ఆ గడ్డలో ఇది వేసాం సార్.
అది కుళ్ళిపోతుంది.
ఇదంతా కూడా నెక్స్ట్ ఇయర్కి మనకు సారవంతం సార్. ఇది కుళ్ళిపోతుంది, వర్షాలు పడి కుళ్ళిపోతుంది.
ఇక్కడ
కుళ్ళిపోవడం వల్ల ఇది మనకు ఎరువుకు ఉపయోగపడుతుంది.
ఏది ఇదంతా కూడా ఆహా, ఇట్లనే వర్షాలు పడుతూ ఉంటాయి, ఇందులోనే పోతే తర్వాత ట్రాక్టర్తో దున్నుతాము.
ఇదంతా కూడా కుళ్ళిపోతుంది సార్. ఇది ఈ వర్షాకాలంలో పడుతుంటుంది. ఇంకా ట్రాక్టర్ లేకుండా మన చెట్టు కుళ్ళిపోతుంది అంతే.
ఇంకా ట్రాక్టర్ లేగా
చిల్లు. ఆహా, ఓకే.
ఈ పిలకలు కూడా కట్ చేస్తుంటారు. పిలకలు అవి పెరుగుతున్నట్టు ఇప్పుడు అవి కూడా ఈ పిలకలు ఇట్లాంటివన్నీ ఇట్లా కట్ చేస్తుంటాం గడపార్లతో తీసేస్తుంటాము.
అవు అవు సైడ్ పిలకలన్నీ కూడా ఆహాహా, అదేలేండి, ఇవన్నీ తీసేసినారు.
ఇవన్నీ కూడా మనకు అయిపోయేసరికి మనకు లాభం ఉపయోగపడుతుంటాయి.
అది చెట్టు గ్రోతింగ్ అది ఎత్తంటే
ఓకే ఓకే, అదే ఇట్లా ఇది చేస్తూ వస్తున్నారు.
అది వినపడదు.
అంటే తెగుళ్ళకు వచ్చే మందులు స్ప్రే అయితేనేమి, ఎరువులు అయితేనేమి, మొత్తం ఎంత పెడతారు? ఒక లక్ష రూపాయలు పెడతారా?
లక్ష అవుతాయి సార్.
లక్ష రూపాయలు. ఓ పది ఐదు వేలు అటు ఇటుగా ఎవరో కొంత ఎక్కువ పెట్టేవాళ్ళు ఉంటారు, కొంత తక్కువ పెట్టేవాళ్ళు.
అదే సార్ పెడతారు.
ఇంత పెడితే ఎన్ని ఎంత దిగుబడి వస్తుంది? ఎన్ని నెలలకు వస్తుంది మొత్తం పంట?
తొమ్మిది నెలలు సార్ మొదటి పంట వస్తుంది.
తొమ్మిది నెలలు మొదటి పంట, తొమ్మిది పది నెలల్లో వచ్చేస్తాయి. అంటే గెలలు గెలలు గెలల లెక్క నమ్ముతారా, కేజీ లెక్క నమ్ముతారా?
గెల కొంతమంది గెల అమ్ముతారు, కొంతమంది కిలో లెక్క అమ్ముతారు సార్. డిమాండ్ బట్టి కిలో ఎనిమిది రూపాయల నుంచి పదిహేను పదిహేను రూపాయల వరకు ఉంటుంది.
మినిమం ఎనిమిది రూపాయలు అయితే
హలో
ఎనిమిది రూపాయలు ఉంటాయి సార్, మోస్ట్లీ ఉంటుంది.
ఉంటుంది అటు ఇటుగా.
చిన్ని,
పది రూపాయలు, పదిహేడు, పదిహేను రూపాయలు
ఈ సంవత్సరం బాగా ఆశాజనకంగా ఉంది రైతులకు.
హలో.
ఈసారి బాగుంది.
లే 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 సెల్లు నాకనే
ఇప్పుడు దిగుబడి కూడా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు పది రూపాయలు నడుస్తుందా ప్రస్తుతానికి?
అది టీవీలో ఇంటర్వ్యూ ఇస్తున్నారులే,
మామూలుగా ఎంత వస్తుంది మొత్తం ఒక ఎకరం మీద దిగుబడి?
ఇదే మాట్లాడు.
పదిహేడు ఇరవై టన్నుల వరకు రావచ్చు సార్.
హలో,
పదిహేడు ఇరవై టన్నులు. పది టన్ను పది రూపాయలు వస్తేనేమో రెండు లక్షల రూపాయలు వస్తాయి.
ఏం లేదమ్మా.
వస్తుంది.
ఏంటి సార్ ఇవి ఏం లేదు, రెండు నాలుగు ఇన్ని జమాలే కమ్మి
అంతేనా? టన్ను ఎంత అండి? టన్ను పదివేలు.
టన్ను పదిహేడు వేలు యాక్చువల్గా అయితే ఉంది.
బయట టీవీ వాళ్ళు
ఇప్పుడు పదివేలు తొమ్మిది వేలు వస్తుంది సార్.
ఇప్పుడు పదివేలు ఉంది కాబట్టి ఇరవై టన్నులు వస్తే రెండు లక్షలు.
వచ్చింటే ఇంటర్వ్యూ ఇస్తున్నారులే.
రెండు లక్షలు రావచ్చు,
పదిహేను వేలు వస్తే మూడు లక్షలు రావచ్చు.
మూడు లక్షలు రావచ్చు.
మళ్ళీ ఈ గెల ఎంత బరువు తూగాల అప్పుడు ఒక్కొక్క గెల సుమారుగా?
గెల ఇరవై కేజీలు ఉంటుంది సార్. కొన్ని కొన్ని బాగున్నాయి గెలైతే, కొన్ని అయితే పదిహేడు నుంచి వస్తుంటాయి.
ఇరవై కేజీ.
పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు వరకు వస్తాయి సార్ బాగా.
ఓకే. అంటే మంచి బరువు వస్తేనే ఇరవై కేజీలు వస్తాయి, కొన్ని తక్కువ ఉంటే పదిహేను కేజీలు అట్లా వస్తుంటాయి.
ఇరవై, ఇరవై రెండు కేజీ, పదిహేడు అట్లా వస్తాయి.
ఎన్ని డజన్లు ఉంటాయండి ఒక గెలలో?
డజన్లు అనేది గెలను బట్టి ఉంటాయి సార్. పెద్ద గెలకైతే ఇరవై డజన్ల వరకు ఉండొచ్చు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు ఉంటాయి సార్.
కాయలు రెండు వందలు రెండు వందల నలభై కాయలు, కొన్ని తక్కువ ఉంటాయి.
మోస్ట్లీగా రెండు వందలు ఉంటాయి సార్.
నూట యాభై కాంచి స్టార్టింగ్ ఉంటుంది.
రెండు వందలు అయితే ఉంటాయి.
ఉంటాయి.
ఓకే ఓకే. ఇట్లా చేస్తున్నారు కదా అరటి సాగులో, రెండో సంవత్సరం ఎంత పెట్టుబడి పెట్టుకోవాల్సి వస్తుంది? అంటే రెండో పంటకి తక్కువ.
రెండో పంటకు తక్కువ పెట్టుబడి సార్. రెండు సార్లు మందు చేస్తే పండిపోతుంది.
మొదటిసారి లక్ష రూపాయలు పెడతారు. ఈ పంట అయిపోయాక మిగిలిన పిలక ఉంచారు కదా ఇప్పుడు ఈ పక్కన, ఆ పిలక వచ్చినప్పుడు దానికి ఒక ముప్పై నలభై వేలైనా అవుతాయా మళ్ళీ?
ఎవరు ఎవరు ఫోన్?
ఇంకా ఇరవై ముప్పై వేలు అవుతాయి సార్.
ఐఫోన్ ఉంటుంది
ఇరవై ముప్పై. అంటే మొదటిసారి లాభం తక్కువ వచ్చినా రెండోసారి మళ్ళీ అంతే వస్తుందా పంట?
రెండోసారి పంట ఇంకా ఎక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, లాభం కూడా ఎక్కువ ఉంటుంది రెండో పంటకి.
ఇంకా ఎక్కువ రావచ్చు. రెండో పంటకి ఎక్కువ ఉంటుంది.
అంటే ఫస్ట్ పంటకి ఖర్చు ఎక్కువ సార్. దీంట్లో మళ్ళీ లేబర్ ఖర్చు ఉంటుంది, దీంట్లో కలుపు తీయాలి, స్ప్రే చేసుకోవాలి ఉంటాయి. రెండో పంటకు లేకున్నా కలుపు రాదు.
అవు, నీడ ఉంటుంది కాబట్టి ఇంకా కలుపు లేదు.
ఇది పెంచనీకే తొమ్మిది పది ఏళ్ళు పడితే ఈ రెండో పంట ఇప్పటికే దాదాపు ఒక వన్ మంత్ అవుతుంది పిల్లబెట్టి వచ్చేస్తుంది.
అవును, ఆల్రెడీ వచ్చేసింది.
మళ్ళీ అక్టోబర్ కల్లా వచ్చేస్తుంది ఆ పంట.
అంటే ఇది ఏడు ఆరు ఆరేడు నెలల్లోనే వచ్చేస్తుంది తీసిన తర్వాత.
ఆ పిల్లక తొందరగా వస్తుంది, దీని బలం ఉంటుంది కాబట్టి దానికి వచ్చేస్తుంది.
ఈ బలం అంతా మళ్ళీ దానికి వచ్చేస్తుంది. ఓహోహో.
లేకపోతే అది ఎండిపోతుంది, ఎండిపోయి పక్కన పీల్చేస్తుంది ఇట్లా అంతే,
ఏది మొదటిది? ఇట్లా కా జరిపేస్తే పడిపోయి అంత దానికి అయిపోతుంది.
అంత అయిపోతుంది.
అంటే దాని అంతా కూడా దిగి మళ్ళీ దీనికి వచ్చేస్తుంది.
దీనికి వస్తుంది అట్లా.
ఓకే ఓకే. ఈ మా ఈ పండ్లన్నీ ఎక్కడ అమ్ముతారు అరటి మీరు?
అరటి అనేది మోస్ట్లీగా కోస్తా డిస్ట్రిక్ట్ పోతుంది, విజయవాడ, వైజాగ్, హైదరాబాద్కు, చెన్నై.
కోస్తా జిల్లాలో, గుంటూరు ఇటువైపు,
ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు అట్లా పోతుంది సార్ ఎక్కువ.
పాట్నా
పాట్నా పోతుంది, బీహార్ పాట్నా పోతుంది.
పాట్నా, బీహార్ పాట్నాకి వెళ్తుంది.
కసకలు కోసుకొని రైతులు పోతున్నారు,
అంటే మీ దగ్గరికి వ్యాపారులు వస్తారా?
వ్యాపారులు వస్తారు.
ఎక్కడ Nandyala లోనే ఉండేవాళ్ళ, బయట నుంచి కూడా వస్తారు?
లోకల్లో ఉన్నారు సార్, మాకు ఇక్కడ లోకల్ ఉన్నారు ఉన్నారు బుక్కాపురం, తిమ్మాపురం
మీ ఊర్లలో కూడా ఉన్నారు. తిమ్మాపురం, బుక్కాపురం ఈ ప్రాంతాల్లో, Mahanandi చుట్టుపక్కల చాలామంది
చందు భాష పేరు చెప్పు.
ఉన్నారు.
వాళ్ళే వచ్చి పంటను చూసి ధర చెప్తారు, దాన్ని బట్టి
రన్నింగ్ సార్ ఇప్పుడు మార్కెట్ రేటు పదమూడు నుండి అంతా రేటు కొంటారు.
అంత అదే రేటు.
బాగుంటే కన్నా ఒక రూపాయి అట్లా ఇట్లా కొంచెం పోతారు.
ఈ ప్రాంతంలోనే వేస్తారా ఈ సుగంధం అనేది? ఇంకా చుట్టుపక్కల వేరే ఊర్లలో కూడా ఎక్కువగా
మోస్ట్లీ Mahanandi మండలం ఎక్కువ సార్.
మొత్తం అంతా సుగంధమే
కొన్ని దశాబ్దాల నుంచి కూడా Mahanandi మండలంలో అరటి అంటే ఇంకా ఫేమస్ అంతే.
మూడు లక్షలు, మూడు లక్షలు, రెండున్నర, రెండున్నర
ఫేమస్. ఇదే వెరైటీ మొదటి నుంచి కూడా
మోస్ట్లీ ఇదే సార్. పక్క చేశారు కానీ సక్సెస్ కాదు రైతులు.
వద్దులే,
కాక ఎన్నిసార్లు పడిపోయినప్పటికీ కూడా రైతులు చేస్తారు సార్.
వద్దు వద్దు వద్దు, అక్కడ జోలి పోకరి మీరు.
ఇంకా తిమ్మాపురం
ఇదే వేస్తారు.
ఇది ఇది ఆ నమ్మకం.
ఈ బుక్కాపురం రైతులలో కూడా ఇప్పుడు పడిపోని మళ్ళీ లక్షలకు వేస్ట్ అయిపోని
అది పోయి దీంట్లో అన్నీ అమ్ముతావు నేను.
అవును,
నష్టపోని వేరే పంట తోలికి పోలేరు. ఇంకా ఈ ఏరియా రైతులకు ఇంకా అరటి వేరే ఇంకా వేరే క్రాప్
అదే అదే
ఎప్పుడు పోతావు,
తెలియదు. ఇంకా
తెలియదు.
నువ్వు వ్యాపారాల జోలి పంపించారు
అరటిలో వేస్తే
అరటి లేదు పసుపు అంతే.
పిల్లలను.
ఇంకా
పసుపు వేస్తారు, అంటే
అన్నీ అయిపోతావు.
కోర్టులు పగిలిపోయినాయి
మోస్ట్లీ సార్
అలవాటైన పంటలు.
కోర్టులు.
ఆనందంగా
వచ్చు చూడండి, కనుచూపు అరటి ఉంటుంది ఇంకా వేరే
ఊరుతుంది, మన పిల్లలు ఊరుతుంది. ఆ రోజు రెండు కొట్ల
మొత్తం అంతా అరటే కనిపిస్తుంది.
వేరే పంటే ఉండదు ఇంకా.
చూద్దాం వచ్చినాడు ఒకసారి పిచ్చి.
ఆహాహా. ఈ అరటి సాగు చేసినప్పుడు మొదటి పంటలో కనీసం ఒక యాభై వేలు నుంచి లక్ష రూపాయలు మిగులుతాయా?
నేను పట్టుకో రెండు
ఒక యాభై
యాభై వేలు అయితే మిగులుతాయి. ధర బాగా వస్తే లక్ష రూపాయలు కూడా రావచ్చు.
ఇక్కడ పడిపోతే కొలేస్తారు, ఏమి మిగలదు ఇంకా రైతు.
నష్టం వచ్చే ప్రమాదం ఉందా?
నష్టం వస్తే భారీ నష్టపోతారు సార్, రైతులు కోట్లే నష్టపోతారు.
గాలి
మీరు ఎన్ని ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నామని చెప్పారు కదా, మీకు ఎప్పుడైనా నష్టం వచ్చిందా?
జా.
లాస్ట్ ఇయరే సార్ ఒక ఐదు ఎకరాలు అట్లే పడిపోయింది.
గాలి ఎప్పుడు
అంతా అట్లా
అంటే అస్సలు కోయలేదు,
అసలు పంట కోయలేదా?
లారీకి వస్తాను కసకస.
అంటే గెలల స్టేజ్లో
ఇట్లా ఉంది సార్. గొల ఏం పనికి రాదు.
ఈ గెల ఈ ఈ దశలో పడిపోతుంది.
ఈ గేలో ఉంది కదా, పడిపోయింది అంతా.
అంటే ఇప్పుడు ఇంకా నెల రోజులు అయితే కానీ గెల ఉపయోగం అవ్వదు.
ఇప్పుడు పడిపోతే దాన్ని యూజ్ కాదు కదా.
అవును, పిందె అసలు పిందె దశలో ఉన్నది.
అట్లా ఐదు ఎకరా ఐదు వేలు చెట్టు పడిపోయింది, కొలేస్తుంది.
ఎంత పెట్టుబడి పెట్టుంటారు అప్పటికి?
దాదాపు పది లక్షలు సార్ అది. ఇంకా ఫుల్ పెట్టుబడి పెట్టినట్టు అంత అయిపోయినట్టే.
ఎకరాకు?
ఇంకా ఏమంటే వన్ మంత్ ఉంటే కోసేది అది గొల.
అవునవును. అట్లా అంతకుముందు ఎప్పుడైనా అయిందా?
అట్లా అట్లా రైతులు బాగా నష్టపోతారు సార్ మా ఏరియాలో. మేమే కాదు,
అంటే ఈ గెల పడిపోకుండా ఏం చర్యలు తీసుకోవడానికి లేదా? కర్ర కట్టుకోవడము?
ఆ గాలి వస్తే కర్ర కట్టుకుని ఉండదు సార్. కర్ర కడితే కొంచెం సేఫ్ అయినా
కొన్ని ప్రాంతాల్లో పచ్చరటి వేసే వాళ్ళు కర్రలు కడతారుగా.
గాలి ఎప్పుడు కర్రలే గిరలే
మాకిలు కూడా కడతారు సార్. చిన్న గాలికి అయితే కంట్రోల్ అవుతుంది. గాలి బీభత్సంగా వస్తే కంట్రోల్ కాదు.
గట్టిగా గాలి, పెద్ద గాలి వస్తే కర్ర కూడా తిరిగిపోతుంది.
కట్టి కూడా కర్ర కూడా తిరిగి కొడుతుంది. అంటే కర్ర కట్టడం కొంచెం ఈజీ, కొంచెం కడుతున్నారు మా ఏరియాలో మా ఏరియాలో కూడా కడుతున్నారు సార్.
కొంత ఎంతో కొంత నష్టాన్ని ఆపుతుంది.
చిన్న గాలి అయితే కవర్ అవుతుంది. పెద్ద గాలి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ జూన్ సిక్స్త్న, యాక్చువల్ జూన్లో ఎప్పుడు గాలి రాదు.
మేమంతా ఇసుపెట్టాకులు ఆడుతుంటాం అంతే.
అదే అనుకోకుండా అకాల
అంతే.
జూన్ ఐదు ఆరో గాలి వచ్చింది,
వర్షాల మాదిరిగా అట్లా వచ్చింది.
మా పరిస్థితి అదే అడిగేదంటే నేను
రైతు అంతా ఏరియా అంతా కొలేస్తారు.
ధరలు అందుకే బాగా కొంతమంది మిగిలిన
చెప్పిన ప్రయాణం దాన్ని చెప్పాలి.
మేము ఇసుపెట్టాకులు ఆడుతుంటాం అంతే.
వాళ్ళకి ధరలు వచ్చినట్టున్నాయి పోయినసారి.
యాక్చువల్గా అయితే ఇప్పుడు కూడా తమిళనాడు ఏరియా అంతా కూడా పడిపోయింది కాబట్టి మా రైతులు కొంచెం ఆశాజనకంగా ఉంటారు, ధర వస్తుంది అని మా
కుప్పటే కొత్త వచ్చింది
అదే ఓ చోట
రైతులు
ఎవరే
ఎవరికో నష్టం జరిగితే మనకు లాభం వస్తుందని అనుకోవాలి అంతే, ఇంకేం చేస్తాం, తప్పని పరిస్థితి.
అంతే సార్. ఇంకా ఇప్పుడు తమిళనాడు తూత్తుకుడి ఆ ఏరియాలో ఎక్కువ ఉంటుంది.
అక్కడ పంటలన్నీ ఆగమైపోయినాయి.
ఆ ఏరియాలో ఈ మధ్య వచ్చి అంత వెళ్ళిపోయింది.
ఫోన్ చేసిండే
కోస్తాలు మిచ్చం మిచ్చమ్మ తుఫాన్ వచ్చి అంతా అక్కడ కొలేస్తుంది.
ఓకేనా?
కాబట్టి ఈ ఏరియా వాళ్ళు
ఇక్కడ ధర
నేను పోయి ఇస్తున్నానమ్మా
రైతులు కొంచెం
వస్తుందేమో అనేది ఒక అంచనా.
మేము ఉన్నాయి అని చెప్పిన.
ఆశాజనకంగా ఉన్నారు రైతులందరూ కూడా.
లోడ్ లోడ్ మొత్తం చేస్తా ఒకటేసారి.
ఇప్పుడు నష్టం వచ్చినప్పుడు అట్లా వస్తుంది, లాభం వస్తే మాత్రం యాభై వేలు ఎనభై వేలు అట్లా వస్తుంది. రెండో పంట మీద ఎంత వస్తుంది?
దాన్ని బట్టి రెండో పంట లక్ష ఇస్తారు సార్ ఈజీగా.
లక్ష రూపాయలు వస్తుంది, లక్ష వస్తుంది. మూడో పంట ఒకవేళ ఉంచుకుంటే ఎక్కువ వస్తుందా?
పంట
అప్పుడు పెద్దగా
ఇది ఏమైనా
మూడో పంటకు అంత ఉండదు సార్, తక్కువ
తక్కువ.
ఉపయోగపడుతుందేమో చూద్దాం.
ఉంటాయి. అన్నీ వెళ్ళవు సార్ చెట్లు. కొన్ని సన్న చెట్ల
ఇట్లా లారీకి ఇట్లా లోడ్ చేస్తారు,
గెలలు వేయవు,
కొన్ని సన్న చెట్ల అట్లే ఉంటాయి, అవి వెళ్ళవు.
చెప్తారు.
గెలలు వెళ్ళవు.
ఇవి నేత లెక్క రెండో ఐదు కూడా వెళ్ళదు.
ఆహాహా.
ఈ మొదటి మొదటి చెట్టు కింద ఏ వెళ్ళవు, కానీ తొమ్మిది వందలు ఎనిమిది వందలు అట్లా వెళ్తాయి సార్.
మొదటిసారి వేసినప్పుడు వెయ్యి చెట్లకు వెయ్యి గెలలు వస్తాయా? అదేలేండి, ఓ పది పదిహేను శాతం పోతుంది.
లాస్ట్ కలర్ చెట్లు ఉంటాయి కదా, ఇప్పుడు దీంట్లో చూడండి ఆ వారం వెళ్ళలేదు, అవి వెళ్ళవు సార్.
చివర్లో ఉండేవి.
ఇంకా అదే రైతులు దగ్గర దగ్గర నాటుకుంటారు, ఆ అవతల గట్టు ఇవతల గట్టు.
అవు అవు.
ఇంత డిస్టెన్స్ అనేది పండుగ సార్ తోట ఉంటే పండుతుంది.
మరి కనీసం ఏడు అడుగులు ఉండాలి, ఎటు ఏడు అడుగులు ఉంటే
ఇక రైతులు ఏం చేస్తారంటే నా పొలం వీడికింది, నా పొలం ఇద్దరు
మొక్కలు ఇంకా నాలుగు ఎక్కువ పట్టాలని దగ్గర దగ్గర వేసుకుంటారు, పోతాయి అవి, గెలలు వేయవు.
ఇద్దరు నాటుకుంటారు. అవి అట్లా ప్రయాసం గెల గెల రాదు.
ఏదో చెట్టు పెరుగుతుంది కానీ ఉపయోగం ఉండదు. అదే సో అట్లా పోయేవి కొన్ని ఉంటాయి. మొత్తంగా అయితే నష్టం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది అప్పుడప్పుడు.
నష్టం వస్తే భారీగా వస్తుంది సార్.
అదే అదే లాభం వచ్చినా కూడా యాభై వేలు నుంచి ఎనభై వేలు అట్లా వచ్చినా కూడా రైట్.
ఇది మైకే ఉంటుంది.
ఇది రైతు Hari Babu గారు చెప్తా ఉన్నది. దాదాపు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా వీళ్ళు అరటి సాగు చేస్తున్నారు. ఈ Mahanandi ప్రాంతంలో అందరూ కూడా ఈ సుగంధం వెరైటీ, దీన్నే కర్పూరం అని కూడా పిలుస్తున్నారు.
నాని చేస్తాడు.
ఈ వెరైటీ అరటి సాగు చేస్తున్నారు. ఒక ఎకరంలో వీళ్ళు వెయ్యి మొక్కలు వేసుకుంటున్నారు.
ఎందుకు మాకు మాకు పెద్ద ఏం చేసినావన్నా అయితే ఇంటికాడే బాగుంది.
మొక్కకి మొక్కకి మధ్యన ఏడు అడుగుల దూరం తీసుకుంటున్నారు. ఒక వరుసగా మొక్కలు నాటుకున్న తర్వాత బోదెలు, గడ్డలు అంటారు వీళ్ళు, బోదెలు కొట్టుకుంటున్నారు ట్రాక్టర్తో. మొత్తం మొక్కలకి సుమారు పదమూడు రూపాయల వరకు ఒక మొక్క ఖర్చు వస్తుంది.
మాకు మమ్మల్ని ఇంటర్వ్యూ ఇచ్చినారు, మీరు అన్నీ చూపించినారు, అన్నీ చేసినారు.
నాటుకోవడం అంతా కలుపుకుంటే పదిహేను వేల రూపాయలు అవుతుంది సుమారుగా. అంతకుముందు దున్నకాలు ఇవన్నీ ఉంటాయి, భూమిని సిద్ధం చేసుకోవడం ఉంటుంది కాబట్టి దానికి ఒక పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అది కాకుండా ఈ గడ్డలు పోసుకోవడానికి అయితేనేది డ్రిప్పు ఇంక ఇవి వేసుకోవడము, దీనికి ఒక రెండు మూడు వేల రూపాయల పైన ఖర్చు వస్తుంది.
లేదు, తప్పు లేదు. వాడు ఏం నీకేమి మామూలు మళ్ళీ
దీంతో పాటుగా ఎరువులు అయితేనేది, పురుగు మందులు పెట్టుకోవడము, ఇట్లా తొమ్మిది నెలల పాటు ఈ పంటను సాగు చేస్తూ గెలలు పెంచే వరకు పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మొత్తంగా ఎనభై వేల రూపాయలు దాటి లక్ష రూపాయల వరకు కూడా పెట్టుబడి అవుతుంది. కొంతమందికి ఒక పదివేల రూపాయలు ఎక్కువ కావచ్చు, కొంతమందికి పదివేల రూపాయలు తక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంత చేసుకుంటే తొమ్మిది నెలలు పంటను పెంచిన తర్వాత తొమ్మిది వందలు లేదా ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై గెలల వరకు దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మొత్తంగా సగటును తీసుకుంటే పదిహేడు నుంచి ఇరవై టన్నుల వరకు అరటి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో ధరలు తక్కువలో తక్కువ అంటే ఎనిమిది రూపాయలకు కేజీ, ఎనిమిది వేలకు టన్ను అమ్మే పరిస్థితులు కూడా కొన్నిసార్లు మాత్రం వస్తూ ఉంటాయి. ఎక్కువలో ఎక్కువ అంటే ఇప్పుడు మొన్నటిదాకా అయితే పదిహేడు రూపాయలు కూడా కొన్ని సందర్భాల్లో అమ్మారు. ప్రస్తుతానికైతే పది రూపాయలు ధర నడుస్తుంది, పదివేల రూపాయలకు టన్ను లెక్కన. ఒకవేళ ఇరవై టన్నులు వస్తే మాత్రం రెండు లక్షల రూపాయలు వస్తాయి. పదిహేను టన్నులే వస్తే మాత్రం లక్ష యాభై వేల రూపాయలు వస్తాయి. లక్ష రూపాయలు పెట్టుబడి పోతే యాభై వేల రూపాయలు అయితే రైతుకు మిగిలే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి దిగుబడి బాగా వచ్చి ధరలు కూడా బాగా కలిసి వస్తే ఎక్కువ లాభం కూడా రావచ్చు అని అంచనా వేస్తున్నారు. మొదటి పంట పూర్తయిన తర్వాత రెండో పిలక నుంచి మాత్రం పెట్టుబడి తగ్గుతుంది. ఆ సారికి మొత్తం పంట దిగుబడి తీసుకునే వరకు ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఎకరానికి ఖర్చు అవుతాయి. ఇట్లా చేసుకున్నప్పుడు మాత్రం మంచి దిగుబడి వస్తే మాత్రం లక్ష రూపాయల వరకు లాభం రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి అకాల వర్షాలు కానీ గాలి వాన బీభత్సంగా వస్తే మాత్రం అరటి గెలలన్నీ కూడా పడిపోయే ప్రమాదం ఉంది. అరటి గెలలు ఇంకా ఇరవై రోజులకో నెల రోజులకో కత్తిరించుకుంటామన్న దశలో వర్షాలు కురిసినా గాలి వాన ఎక్కువగా వచ్చినా ఆ తోటంతా ఒరిగిపోతుంది. అప్పుడు ఒరిగిపోతే మాత్రం పూర్తిగా నష్టపోయే ప్రమాదం ఉంది అని చెప్తున్నారు. Hari Babu గారికి కూడా గత సంవత్సరం దాదాపు ఐదారు ఎకరాల భూమిలో ఈ విధంగానే పంట నష్టం జరిగింది, చాలా నష్టపోవాల్సి వచ్చింది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది మాత్రం ఎండాకాలంలో మార్చి, ఏప్రిల్, మే నెలల్లోనే అరటి నాటుకుంటున్నారు. అంతకుముందు ఎక్కువగా జూన్ దసరా, దీపావళి సమయంలో నాటుకునే వాళ్ళు. ఇప్పుడు మాత్రం పసుపు వేగిలి అంటే పసుపు పంట పూర్తయిన తర్వాత వేసుకుంటాం కాబట్టి దీన్ని పసుపు వేగిలి అని చెప్తా ఉన్నాం. ఈ సీజన్లో ఈ పంట నాటుకుంటున్నాం అనేది చెప్తా ఉన్నారు. ఎక్కువ మంది ఈ సుగంధము, ఈ అరటి వెరైటీని సాగు చేస్తున్నారు. మొదటి నుంచి అలవాటైన సాగు కాబట్టి ఎక్కువ అరటినే సాగు చేస్తున్నారు. నష్టం వచ్చినా లాభం వచ్చినా ఈ పంటని కంటిన్యూ అవుతున్నాం అనేది Hari Babu గారు చెప్తున్నారు. ఒక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.